అందరికీ నమస్కారం. మన ఛానల్లో నేను 2-3 వీడియోస్లో మనీ సేవింగ్ టిప్స్ని మీతో నేను షేర్ చేసుకున్నా కదా. కానీ ఈ వీడియోలో మాత్రం అందరికీ అందుబాటులో ఉండేటట్టు, అందరూ అలవాటు చేసుకునేటట్లు నేను ఫాలో అయ్యే, అంటే డబ్బును పొదుపు చేయటానికి సింపుల్గా కొన్ని అలవాట్లు, 2 పద్ధతులు, 2 మార్గాలు చాలా ఈజీ వేలో మీతో నేను షేర్ చేసుకుంటాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు 100% యూజ్ అవుతుంది అని మాత్రం అనుకుంటున్నాను. ఫస్ట్ డబ్బును పొదుపు చేయాలి అనే ఆలోచన మనకు వచ్చి రాకుండానే ఇలా ఒక సేవింగ్ బాక్స్ మాత్రం తీసుకోవాలండి. ఇది ఇంట్లో ఉండటం వల్ల మనకి డబ్బును పొదుపు చేయాలనే ఆలోచన మాత్రం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇది ఉండటం వల్ల మన దగ్గర ఉన్న డబ్బుని ఏదో ఒక రూపంలో సేవ్ చేసి దీంట్లో వెయ్యాలనే ఆలోచనలు మాత్రం వస్తూ ఉంటాయండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు డబ్బును పొదుపు చేయాలి అని అనేలోపే ఇలాంటి సేవింగ్ బాక్స్ని తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటే కనుక ఫస్ట్ పొదుపుకు మార్గం అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే డబ్బును పొదుపు చేయాలి అనే ఒక ఆలోచనకి ఫస్ట్ చేసుకోవాల్సిన అలవాటు ఇదేనండి. డబ్బుని ఈజీగా పొదుపు చేయడానికి మనం చేసుకోవాల్సిన రెండో అలవాటు ఏంటి అంటే కొత్త నోట్లని ఖర్చు పెట్టకుండా దాచిపెట్టేటివండి. ఈ అలవాటు ఇంట్లో మనం చేసుకున్నాము అంటే అందరికీ అలవాటు చేసినట్టే. ఎలానో మనకి ఈ అలవాటు ఉంది కాబట్టి ఇంట్లో కొత్త నోట్లు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరిగా మనకే ఈ నోట్లు తీసుకొచ్చి మరీ ఇస్తారు. వీటిని చక్కగా సేవ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి వచ్చే జీతాన్ని బట్టి, మన ఆర్థిక స్తోమతను బట్టి, మన ఖర్చులను బట్టి ఆ రోజుకు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అంటే మన అవసరాలు మించి డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మన అవసరాలకు తగ్గట్టుగా డబ్బులను పొదుపుగా వాడుకుంటూ వారానికి లేదా నెలకి లేదా రోజుకి ఇంత అని కొంత అమౌంట్ను మాత్రం చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. తర్వాత కుటుంబంలో ఒకరి సంపాదనకి మరొక సంపాదన వచ్చి చేరినట్లయితే కనుక ఆ కుటుంబం అనేది ఆర్థికంగా నిలబడుతుంది. అందుకని ఆ కుటుంబంలో ఇద్దరు సంపాదనకి మార్గాలు వేసుకుంటూనే ఉండాలి, వెతుక్కుంటూనే ఉండాలి. తర్వాత మన ఇంటికి వచ్చే చేంజ్ని మాత్రం అస్సలు ఖర్చు పెట్టకుండా ఆ చేంజ్ మొత్తాన్ని చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. డబ్బును పొదుపు చేయటానికి ఫస్ట్ మార్గం అయితే నేను ఇదే అంటాను.
నెక్స్ట్ ఈ టిప్ని అయితే కనుక ఈజీగా ఫాలో అవ్వచ్చు. మనకి ఇప్పుడు అన్నీ కొత్త నోట్లే వస్తున్నాయి కదా, ఇలా పాత నోట్లు మాత్రం ఎప్పుడో ఒక్కసారి వస్తూ ఉంటాయి. అంటే 100 రూపాయలు కానీ ఇలా 50 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయల నోట్లు, అంటే ఇప్పుడు వాడుకలో ఉన్న నోట్లు కాకుండా పాత నోట్లు వస్తే కనుక వాటిని ఖర్చు పెట్టకుండా అలా ఉంచేసేయండి. అంటే ఇవి ఎప్పుడైనా నెలలో 1-2 సార్లు వచ్చేవే కాబట్టి వచ్చిన డబ్బులన్నీ దాయకుండా ఇలాంటివి మాత్రం చక్కగా పొదుపు చేయటానికి ఇది ఒక టిప్. తర్వాత ఇందాక రోజుకి ఇంత అమౌంట్ అని చెప్పి తీసి దాచిపెట్టుకోవచ్చు, అంటే సేవ్ చేసుకోవచ్చు అని చెప్పా కదా. అలానే వారానికి ఇంత, అంటే వారానికి 100 రూపాయలు కానీ లేదా 200 రూపాయలు కానీ మన పరిస్థితులను బట్టి, మన చేతిలో ఉన్న డబ్బులను బట్టి, మనం పెట్టే ఖర్చులను బట్టి వారానికి 100 లేదా 200 మాత్రం సేవ్ చేసుకోవచ్చండి. అంటే నెలకొకసారి ఇంత అమౌంట్ తీసి పెట్టాలి అంటే కనుక కష్టమవుతుందండి. అలా కాకుండా వారానికి ఇంత అమౌంట్ అని చెప్పేసి పక్కన పెట్టుకొని నెల మొత్తం అయ్యేపాటికి చూస్తే మాత్రం ఆ సేవింగ్ అమౌంట్ అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. తర్వాత ప్రతి నెల ఇంటి ఖర్చులకి ఇంత అని చెప్పేసి అమౌంట్ ఇస్తూ ఉంటారు కదా, ఆ అమౌంట్ని ఖర్చులతో సంబంధం లేకుండా 500 లేదా 1000 రూపాయలు సేవింగ్ బాక్స్లో వేసేస్తే కనుక నెలకి 1000 రూపాయలు సేవ్ చేసిన వాళ్ళు అవుతాము. అలానే ఉన్న దాంట్లో జాగ్రత్తగా ఖర్చులు పెట్టుకుంటూ చాలా పొదుపుగా డబ్బులు వాడుకోవటం మాత్రం అలవాటు అవుతుంది. తర్వాత ప్రతి సంవత్సరం శాలరీలో ఇంత పర్సెంట్ అని మాత్రం శాలరీ పెంచి ఇస్తూ ఉంటారండి. అంటే అది 5% అవ్వచ్చు, 10% అవ్వచ్చు, 20% అవ్వచ్చు. ఎంతైనా సరే ప్రతి సంవత్సరం మనకు వచ్చే శాలరీతో కొద్దిగా అమౌంట్ని పెంచుతూ శాలరీస్ కూడా పెంచుతారు కదా, ఆ పెంచిన శాలరీస్ మాత్రం ఇంట్లో ఖర్చు పెట్టకుండా వాటిని మాత్రం చక్కగా సేవ్ చేసుకోవచ్చు. అంటే మనకు పెంచిన శాలరీని అస్సలు ఖర్చు పెట్టకుండా ఆ సంవత్సరం శాలరీ పెంచలేదని చెప్పేసి ఉన్న శాలరీతో మనం ఇప్పటివరకే ఎలా అడ్జస్ట్ అయ్యామో నెక్స్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ కూడా అలానే అడ్జస్ట్ అవుతూ పెంచిన శాలరీస్ మాత్రం సేవ్ చేసుకోవచ్చు. డబ్బును పొదుపు చేయటానికి కొన్ని అలవాట్లయితే కనుక ఇప్పుడు తెలుసుకున్నాం కదా. అదే డబ్బును పొదుపు చేయటానికి ఇప్పుడు 2 పద్ధతులు కూడా ఉన్నాయి. అవేంటి అంటే, తెలిసిన వాళ్ళు కానీ ఇంటి పక్కన వాళ్ళు లేదా ఫ్రెండ్స్ చుట్టాల్లో ఇలా వీళ్ళల్లో వరకు ఒక గ్రూప్గా అయ్యి ఆ 10 మందిలో ఒకళ్ళని గ్రూప్ లీడర్గా పెట్టుకొని నెలకి 1000 రూపాయలు మాత్రం తీసి ఆ గ్రూప్ లీడర్కి ఇచ్చేస్తాము.
ఇలా ఇచ్చిన తర్వాత ఆవిడేం చేస్తారు అంటే ఈ 10 మంది పేర్లు రాసేసి ఒక లాటరీలో ఒక పేరు తీస్తారు. ఆ పేరు తీసి ఆ పేరు ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి ఈ 10 మంది ఇచ్చిన 1000 1000 రూపాయలు ఉంటాయి కదా, 10,000 అవి ఆ మంత్ వాళ్ళకి ఇచ్చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నా లేదా ఇంట్లో ఒక వస్తువు కొనుక్కోవాలన్నా సరే ఆ 10,000 పెట్టి కొనుక్కుంటారు. మిగతా 9 నెలలు కూడా ప్రతి నెల 1000 1000 రూపాయలు ఇచ్చేస్తూ ఉండాలి. లేదా ఆ 10 మందిలో ఎవరికైనా సరే డబ్బు అవసరం అనుకుంటే కనుక వాళ్ళు తీసుకుంటారండి. ఇలా డబ్బుని ప్రతి నెల నెలకి 1000 రూపాయలు లేదా 2000 లేదా 500 ఇలా పొదుపు చేసి కూడా డబ్బును అనేది సేవ్ చేయొచ్చండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ టిప్ మన ఫ్యామిలీలో చాలామంది ఫాలో అవుతున్నారు కదా. తర్వాత డబ్బును పొదుపు చేయడానికి రెండో పద్ధతి వచ్చేసి సోమవారం నుంచి ఆదివారం దాకా ఇలా కూడా డబ్బును పొదుపు చేసుకోవచ్చు. అంటే ఈ అలవాటును కూడా చేసుకోవచ్చు. సోమవారం వచ్చేసి ఫస్ట్ 5 రూపాయలు, మంగళవారం వచ్చేసి 10 రూపాయలు, బుధవారం వచ్చేసి 20 రూపాయలు, గురువారం వచ్చేసి 50 రూపాయలు, శుక్రవారం వచ్చేసి 100 రూపాయలు, శనివారం వచ్చేసి 100 రూపాయలు, మళ్ళీ ఆదివారం కూడా 100 రూపాయలే. ఇలా వారంలో 7 రోజులు ఇలా మనీని సేవ్ చేసుకోవచ్చండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఉంటుంది కదా, ఆ నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ 5 రూపాయల నుంచి స్టార్ట్ చేయండి. ఎందుకంటే లాస్ట్ 3 వీక్స్ మీరు 300 వేశారు కదా, తర్వాత 100 వెయ్యాలి అంటే కనుక మన అవసరాలకి డబ్బు సరిపోకపోవచ్చు. అందుకని మళ్ళీ 5 రూపాయల నుంచే స్టార్ట్ చేయండి. అంటే మనం సేవ్ చేసింది ఒక వారానికి వచ్చేసి 385 రూపాయలు, అదే నెల మొత్తానికి వచ్చేసి 1540 రూపాయలు, అదే సంవత్సరం మొత్తానికి అయితే కనుక 18,480 రూపాయలండి.
ఇప్పుడు నేను మీకు చూపించిన ఈ రెండు పద్ధతులు ఫాలో అవటం వల్ల సంవత్సరానికి అంటే ఫస్ట్ చూపించిన దానికి 12,000, రెండోసారి చూపించిన దానికి 18,000 ఉన్నాయి కదా, అంటే దాదాపుగా 30,000 రూపాయలు ఈ రెండు పద్ధతులు ఫాలో అవటం వల్ల మనం సేవ్ చేయొచ్చు. ఇక ఇప్పటి వరకు డబ్బును పొదుపు చేయటానికి కొన్ని అలవాట్లు, రెండు పద్ధతులు నేర్చుకున్నాం కదా. అలానే ఒక రెండు మార్గాలను కూడా మనం అలవాటు చేసుకుందామండి. అవి ఏంటి అంటే,
ఫస్ట్ మార్గంలో ఈ పనుల్ని అలవాటు చేసుకుందాం. అవి ఏంటి అంటే ఆన్లైన్ షాపింగ్ అనేది అస్సలు చేయకూడదు. సెకండ్ వన్ వచ్చేసి ఇంట్లోనే బట్టలను ఐరన్ చేసుకోవటం, ఇంట్లో పనమ్మాయి సహాయం లేకుండా అన్ని పనులు మనమే చేసుకోవటం, కొన్ని టిప్స్ని యూస్ చేస్తూ కరెంటుని గ్యాస్ని సేవ్ చేయటం, తర్వాత ఎటువంటి ఖర్చులైనా సరే లిక్విడ్ క్యాష్తోనే పే చేయటం అండి. అంటే గూగుల్ పేని యూస్ చేయకుండా ఉండటం, అలానే స్ట్రీట్ ఫుడ్ని అవాయిడ్ చేయటం.
అన్నిటికంటే ముఖ్యమైనది డీమార్ట్ షాపింగ్ అండి. ఈ షాపింగ్ అనేది మనం చేయకుండా మనకి ఏవి కావాలో అవి ఒక లిస్ట్ రాసేసి ఇంట్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళే తీసుకొస్తారు. మనం డీమార్ట్కి వెళ్లకుండా ఉండటం వల్ల ఆ నెలలో సగం ఖర్చు తగ్గినట్టే అనిపిస్తుందండి నాకు సంబంధించినంత వరకు. అంటే ఇలా సూపర్ మార్కెట్స్ కానీ లేదా డీమార్ట్కి కానీ వెళ్ళినప్పుడు ఒక వస్తువును చూస్తే లేని అవసరాలు మాత్రం గుర్తొచ్చేసి అనవసర ఖర్చులు మాత్రం ఎక్కువగా పెట్టేస్తూ ఉంటాను నేనైతే కనుక. అందుకనే నేను డీమార్ట్ షాపింగ్ మాత్రం అస్సలు చేయను. నాకు కావాల్సింది ఏదైనా సరే ఒక లిస్ట్ రాసి మాత్రం ఇచ్చేస్తాను. పొదుపుకి మార్గాల్లో ఏ పనులు మనం అలవాటు చేసుకోకూడదు, ఏ పనులు అలవాటు చేసుకోవాలో చెప్పాను కదా. ఇక నెక్స్ట్ అంటే రెండవ మార్గంలో వచ్చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ కుటుంబంలో ఒకరు సంపాదిస్తే ఆ సంపాదన మొత్తం కుటుంబ పోషణకే సరిపోతుంది. మనకున్న ఆశలు, ఆశయాలు, కోరికలు తీర్చుకోవాలి అనుకుంటే మన వంతు మనం కూడా కృషి చేయాలి. అందుకోసం మనం డబ్బును ఎలా సంపాదించాలి, ఆ సంపాదించే దారులు ఏంటా అని వెతుక్కోవటం ఇప్పటి నుంచే స్టార్ట్ చేయొచ్చండి. అంటే మనకున్న ప్లానింగ్స్ మన ఇంట్లో వాళ్ళతో చెప్పి వాళ్ళకి నచ్చితే కనుక ఏదైనా బిజినెస్ చేయటం కానీ, లేదా బ్యూటీ పార్లర్ రన్ చేయటం కానీ, ట్యూషన్స్ చెప్పటం, యూట్యూబ్ రన్ చేయటం, స్టిచ్చింగ్ చేయటం, బయట జాబ్ చేయటం, ఎల్ఐసి ఏజెంట్స్గా అలా ఏవైనా సరే అంటే మనం ఇంట్లో ఉండి చేసుకునే పనులైతే కనుక ఇంకా హ్యాపీగా ఉంటుందండి. ఇటుపక్క ఫ్యామిలీని చూసుకుంటూ మనం ఖాళీగా ఉన్న టైంలో ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో మనకు నచ్చింది, మనకు సరిపడింది ఏదైనా సరే ఒకటి సెలెక్ట్ చేసుకొని దాని నుండి కూడా మనం డబ్బును సంపాదించవచ్చండి. అలా సంపాదించిన సంపాదనని అంటే ఒకళ్ళు సంపాదించింది కుటుంబ పోషణకు సరిపోతే కనుక ఇంట్లో ఇంకొకరు సంపాదించింది ఫ్యూచర్ ప్లాన్స్ కోసం యూజ్ చేసుకోవచ్చండి. అంటే ఇప్పటి వరకు చేసిన సేవింగ్స్ కానీ, ఇప్పటి వరకు మనం సంపాదించిన సంపాదన కానీ మొత్తాన్ని ఎల్ఐసిలో కానీ, పోస్ట్ ఆఫీస్లో కానీ, మనీ సేవింగ్స్లో కానీ, లేదా గోల్డ్ కౌంటర్లో వీటిలో ఏదో ఒక దాంట్లో కనుక మనం డబ్బుని ఇన్వెస్ట్ చేసాము అంటే ఇలా 5 లేదా 6 లేదా 10 సంవత్సరాల తర్వాత ఈ అమౌంట్ మొత్తాన్ని కలిపేసేసి మనం సొంత ఇంటి కలను మాత్రం నెరవేర్చుకోవచ్చండి. అంటే ఇప్పుడు పెట్టిన ఈ అమౌంట్ను మొత్తం ఈ ప్లేస్ రూపంలో కనిపిస్తుంది. అంటే మనం పొదుపు చేసిన ప్రతి రూపాయి, మనం కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి ఈ ప్లేస్లో చూసుకోవచ్చండి. అంటే ఆ రూపాయి ఈ ప్లేస్గా మనం మార్చుకోవచ్చు.
అంటే ఇప్పటివరకు నేను మీతో షేర్ చేసుకున్న ఈ పొదుపుకి మార్గాలు అవ్వచ్చు, లేదా పద్ధతులు, లేదా అలవాట్లు ఏవైనా సరే మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి, మీకున్న అలవాట్లను బట్టి, మీకున్న ఇంట్రెస్ట్ని బట్టి అన్నీ కాకపోయినా సరే వీటిలో ఒకటో రెండో తప్పకుండా ఫాలో అవ్వచ్చండి. అంటే మీకు నచ్చిన పద్ధతుల్లో మీకు నచ్చిన అలవాట్లని ఏవో ఒకటి తప్పకుండా ఫాలో అవ్వండి. అన్నీ ఫాలో అవ్వాలంటే కనుక కుదరదు, కానీ మీకు నచ్చినవి మాత్రం తప్పకుండా ఒకటో రెండో ఫాలో అవ్వచ్చు. అలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. అలానే మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.